Hi guys, welcome to my channel Capturing Wings. నేను హైదరాబాద్ ఉప్పల్ ఫ్రెండ్స్ కాలనీలో వినాయకుడి దగ్గర అయితే ఉన్నాను. ఇప్పుడు ఇవాళ ఎనిమిదవ రోజు పూజ పూజ స్టార్ట్ అవుతుంది. పంతులైతే వచ్చారు, భక్తులు కూడా చాలా భక్తులైతే వచ్చారు. మీరు చూస్తున్నారు కదా, ప్రతిరోజు కూడా వీళ్ళు అసలు ఏ భక్తులు తగ్గడం లేదు, ఇంకా చాలా చాలా పెరుగుతున్నారు కానీ భక్తులైతే అసలు తగ్గట్లేదు. చాలా ఆసక్తిగా కూర్చొని ఉన్నారు. ఇప్పుడు మనమైతే పూజ చూసేద్దాం. పంతులు గారు వచ్చారు.
ఆవాహయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి. నవరత్న ఖచితేవ సింహాసనం సమర్పయామి. పువ్వుతోటి నీళ్లు చల్లుతూ ఉండండి. ఉదకం పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఉపచారిక స్నానం ఆపోహిష్టామయో భవద్దానవోర్జే దధాతన మహేరణాగచక్షతే యోవస్యవతమోరసస్య భాజతే హనః ఉషతేరివ మాతరః తస్మాత్ పంచామృతం. స్వామి ఒక్క నిమిషం ఆగండి, ఆగండి, అందరు కలిపి చేయాలి. శుక్రమసత్యోత్రసితేజో దేవోపవిదోత్పనాక్షత్రేణ పవిత్రేణ అథో సూర్యస్య రశ్మిభిః మధుమాతారుతాజతే మధుక్షరం గజిందవః మాధ్వేరణ సంతౌషధీః మధునక్తపతోషధి మధుభక్తార్తిభేకః. స్నానం సమర్పయామి. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రమథపతయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. అభిషేక స్నానం సమర్పయామి. స్వామివారికి వస్త్రం వేయండమ్మా. వస్త్రం పత్తితోటి వస్త్రం తీసుకొస్తే ఆ వస్త్రం వేయండి స్వామివారికి. ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. అక్షతలు వేయండి, ఒక పువ్వు పెట్టండి దేవుడికి. ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యచ్ఛారం పురస్తాదు. శ్రీ నమః కామ కామినే నమః. సోమసూర్యాగ్నిలోచనాయ నమః. పాశాంకుశధరాయ నమః. దండాయ నమః. గుణాతీతాయ నమః. నిరంజనాయ నమః. కల్మషాయ నమః. స్వయం సిద్ధాయ నమః. సిద్ధార్థదాంబుజాయ నమః. బీజాపూర్వఫలశక్తాయ నమః. వరదాయ నమః. శాశ్వతాయ నమః. కురుదినే నమః. జగత్ప్రియాయ నమః. వీరభుజాయ నమః. గజనే నమః. చక్రిణే నమః. ఒక జంట అది పట్టుకోండి, ఒక జంట ఇది పట్టుకోండి. కర్పూరం వెలిగించండి అమ్మా. ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. నీరాజనం మెల్లగా హారతిస్తుండండి అమ్మా. గురురాజ మురల్ వినుమా గురురాజ మురళ్ వినుమా యతి రాజా భవానంద పాలింపుమా గురురాజ మురల్ వినుమా ఈ జగమందునా నిన్గ చిదానంద రస సాగర గురురాజ మొరల్ వినుమా. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. నీరాజనం దర్శయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హారతి ప్లేట్ చుట్టూ నీళ్ళు తిప్పండి అమ్మ. గణపతి హారతి చూపించే హారతి తీసుకొని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ దండం పెట్టుకొని తర్వాత బయటికి పంపించండి హారతి. గణపతి భగవానికి జయంబే మాతాకి. కామేశ్వరో వై శ్రవణద కుబేరాయ వై శ్రవణద మహారాజాయ నమః. లోకాన బ్రహ్మాది బ్రహ్మణో బ్రహ్మాదో మే అస్తా శివో యో వేదాదో పరప్రోక్త వేదాంతే ప్రతిష్ఠితః తద్గణేన పరస మహేశః శ్రీసిద్ధివినాయకాయ వేదోక్తస్య సువర్ణ జన్మాంతరకృతాని చ తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే
పాపకర్మాణం పాపాత్మకం పాప సంభవం పాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మా కారుణ్య భావేన రక్ష రక్ష శ్రీ విఘ్నాధిప
భవః నాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. మమ అనుకోండి అందరూ కూడా. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిపతి వరసిద్ధి వినాయకాయ ప్రదక్షిణపూర్వక నమస్కారం సమర్పయామి. మూడు సార్లు ప్రదక్షిణ కాగానే అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. గజానారోహయామి యజ్ఞానారోహయామి గజానారోహయామి రాజపదారా భక్తపదారా దేవతలు పెట్టండి అమ్మ దంపతులు. అనేన గణపతి పూజనేన భగవాన్ సర్వాత్మహాదరం శ్రీ గణపతి దేవత దివ్య చరణారవిందార్పణమస్తు. గణపతి అనుగ్రహ సిద్ధిరస్తు తథాస్తు. శుభం భూయాత్.
జై.
శుభం. కంప్లీట్ చేసేయండి. కొంచెం వెనకాల తిరగండి. ఇక్కడే ఉండండి సార్, ఇక్కడనే ఉండండి.
తీసిన
చూసాం యూట్యూబ్.
అంటే నేను ఇప్పుడు స్టార్ట్ అయినాక వచ్చిన, మీదే అని తెలియదు.
అదే.
అయిన తర్వాత భగవంతుని దర్శనానికి వచ్చే వాళ్ళు పైకి వచ్చి దర్శనం చేసుకోవాలి. అదేవిధంగా రేపటి ఇజ్జగిరి భద్రయ్య శ్రీమతి చంద్రకళ రేపటి పూజా కార్యక్రమంలో కూర్చుంటారు. మరి యూత్ పిల్లలు కూర్చుంటారు. ముప్పై వేల అండ్ వినీష్ రెడ్డి, రాఘవేందర్ రెడ్డి వాళ్ళు ముగ్గురు కలిసి ముప్పై వేలు ఇస్తున్నారు. వారికి మన అందరం కూడా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా పండ్ల కిషన్ గౌడ్ రేపటి అన్నదాన కార్యక్రమానికి వంద కిలోల రైసు ఆ రోజు ఎంత అయితే అంత వాళ్ళు ఇప్పిస్తున్నారు. అదేవిధంగా మోహన్ రావు అల్లం ఎల్లిగడ్డ పది కిలోలు మోహన్ రావు గారు ఇప్పిస్తున్నారు. వాళ్ళు ఎమ్మటి ఫ్యామిలీ కూడా ఉంటారు, నేను ఫ్యామిలీ పేరు చెప్పట్లేదు దయచేసి. ఫ్యామిలీ మోహన్ రావు ఫ్యామిలీ వాళ్ళు అల్లం ఎల్లిగడ్డ ఇప్పిస్తున్నారు. కేసీ సోమిరెడ్డి కేసీ సోమిరెడ్డి వాళ్ళు పదిహేను లీటర్ల ఆయిల్ ప్లస్ ఒక కిలో చింతపండు, ఒక కిలో మిర్చి. అదేవిధంగా మన సుబ్రహ్మణ్యం అదేవిధంగా రాజశేఖర్ రెడ్డి, మణికంఠరెడ్డి వీళ్ళు కార్డు ఇప్పిస్తున్నారు. మరి దయచేసి కార్డు పొద్దున్నే అందాలండి ఎవరో కానీ. పొద్దున మనకు ఏడు గంటల వరకు మండపం ముందుకే లైన్ కట్టి ప్రసాదం స్వీకరించవలసిందిగా మనం చేస్తా ఉన్నాం. అదే కాకుండా
ప్రతి ఒక్కరు వినాల్సిన విషయము, మన ఈ మండపానికి మనం ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున జరుపుకోవడానికి దాతలు పెద్ద ఎత్తున చేసిన వాళ్ళ పేర్లు ఒకసారి చదివి వినిపిస్తాం. వీళ్ళందరికీ ఇంటిమేషన్ చేస్తాం. రేపు పొద్దున అన్నదాన కార్యక్రమం అప్పుడు వీళ్లకు సన్మాన ముప్పై వేల రూపాయలు మనకు విగ్రహం ఇప్పించింది, వారికి కూడా సన్మానం ఉంటుంది. విష్ణు మెయిన్ రోడ్డు ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చినారు. అక్బర్ ఇరవై ఒక వెయ్యి ఐదు వందలు, ప్రదీప్ ఆర్వీబి పదకొండు వేల రూపాయలు, జెప్టో ప్రశాంత్ పదివేల రూపాయలు, రఘుపతి రెడ్డి పదివేలు ప్లస్ నలభై వేలు లైట్లకు ఇచ్చిండు. టోటల్ యాభై వేల రూపాయలు, కానీ మనకు వచ్చింది పదివేల రూపాయలు క్యాష్. అదేవిధంగా జి రవీందర్ రెడ్డి లడ్డు ఇచ్చినాడు ఆరు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు. అదేవిధంగా ఐలేష్ యాదవ్ ఆరు వేల నూట పదహారు. ఓన్లీ చందాలు ఇచ్చిన వాళ్ళే చదువుతున్న, దయచేసి వేరే అనుకోకూడదు. ఐలేష్ వెయ్యి నూట పద పదివేల నూట పదహారులు, జి శ్రీనివాస్ రెడ్డి ఐదు వేల నూట పదహారులు, రవి ఆర్బి ఐదు వేలు, భాస్కర్ ఆర్వీబి ఐదు వేలు, చెరక గణేష్ ఐదు వేలు.
Hello hello
hello hello అమ్మా.
అరే వీళ్ళు జాయిన్ అయ్యారు మళ్ళా. కదా, పెద్దోళ్ళు జాయిన్ కాకపోతే అయిపో.
D J Shabbir.
చూడండి గైస్, చూస్తున్నారు కదా మీరు, ఇక్కడ పిల్లలకైతే చాలా ఆటలు అయితే ఆడిపిస్తున్నారు. మ్యూజికల్ చైరు, తంబోలా, కోలాటాలు ఇవన్నీ అయితే ఆడిపిస్తున్నారు. పిల్లలు పెద్దలు అందరు కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. రాత్రి పదకొండున్నర, పన్నెండు, ఒకటి గంటల వరకు కూడా ఇక్కడ దేవుడి దగ్గర కూర్చొని అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు ఇలా ఎంజాయ్ చేయలేం కదా, ఎవరి ఇళ్ళల్లో వాళ్ళం ఉంటాం కాబట్టి ఇప్పుడైతే మన వినాయకుడిని చాలా ఆనందపరుస్తున్నారు ఫ్రెండ్స్ కాలనీ వాళ్ళు. చూడండి గైస్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఒక లైక్ ఇవ్వండి. బాయ్ గైస్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.